వర్షాలు వండి వాడి పంటలతో రైతాంగం బాగుండాలి పిల్ల పాపలతో ఉండాలని ఆ గణేష్ మహారాజుని పూజించే ఈ ఆలయ నిర్వహణ కమిటీ క్రితం మహాగణపతి రోజు రోజు నాలుగు మంది భక్తులకు ఆశీర్వదర్మిస్తూ విశ్వాసంతో ఎటువంటి విఘ్నాలు లేకుండా అన్ని కార్యక్రమాలు అందరి కార్యక్రమాలు విజయవంతంగా కొనసాగే విధంగా భగవంతుడి యొక్క ఆశీర్వచనాన్ని కోరుతూ తెలంగాణ ప్రజలందరూ కూడా ప్రజా పాలన ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి తరఫున కేబినెట్ తరఫున గౌరవ స్థానిక శాసనసభ్యులు నాగేంద్ర గారి తరఫున అదేవిధంగా రాజ్యసభ సభ్యులు అనిల్ యాదవ్ గారు ఈ నిర్వహణ కమిటీ సభ్యులు అందరూ కూడా భక్తులందరికీ అన్ని రకాల సౌకర్యాలు ఇబ్బందులు లేకుండా అన్ని శాఖలకు సంబంధించిన వారితోటి కోఆర్డినేషన్ జరుగుతోంది భక్తులు కూడా సహకరించి ఎటువంటి ఎవరికి ఇబ్బంది లేకుండా నవరాత్రులు ఘనంగా జరిగే ఈ వేడుకల్లో భాగస్వామ్యం కావాలని రాష్ట వ్యాప్తంగా జరిగే ఉత్సవాల్లో భాగంగా హైదరాబాద్ నలభై ఆరో సంవత్సరంగా మహా అంది కలిపి జరిగేటువంటి ఒక నిమజ్జన కార్యక్రమాల్లో కూడా మరి ప్రభుత్వ తరఫున ఏర్పాటు జరుగుతున్నాయి కొన్నాడు బోనాల ఉత్సవాలు జరిగినాయి ఈ నవరాత్రులు గణేష్ ఉత్సవాలు కూడా మరుంటి రాష్ట్రంతో రాష్ట్ర ప్రభుత్వము ప్రజలు అందరూ కూడా శ్రేయమ ఉన్నారు మరొకసారి जय बोलो గనేష్ మహారాజ్ కి जय बोलो గనేష్ మహారాజ్ కి థాంక్యూ పన్నప్రవాకర్ గారు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమతిగారు హాజరై ఉన్నారు నాకు రివ్యూ మీటింగ్ పట్టి ప్రభుత్వపరంగా ఈ రోజు వివిధ డిపార్ట్మెంట్ వారి యొక్క కోఆర్డినేషన్ తోని ఈ యొక్క ఉత్సవ కమిటీ యొక్క కోరిక ఏర్పాట్లని ముఖ్యమంత్రి గారి యొక్క పర్యవేక్షణలు ఇన్సా మంత్రి గారి యొక్క పర్యవేక్షణలు ఇంత గొప్పగా ఏర్పాటు చేసినందుకు ముఖ్యమంత్రి గారికి మీకు రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ